Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. అందులో ఒకటి ఏంటి అంటే రి వసు మేడంకి సంబంధించింది ఒక మంచి స్కెచ్తో వేసినటువంటి పోస్ట్ని తన ఫ్యాన్స్ పెట్టడం జరిగింది. దాన్ని తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. మరొక పోస్ట్ ఏంటి అంటే తన పిక్స్ అన్నిటినీ కూడా ఒక మంచి వీడియో రూపంలో తన ఫ్యాన్స్ పోస్ట్ చేయడం జరిగింది. అదే వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో రక్షా మేడం ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అందులో పిక్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నిజం చెప్పాలంటే తనకు సంబంధించి చాలా సెలెక్టెడ్ పిక్స్లా ఉన్నాయి అవన్నీ కూడా. ఆ పిక్స్ అన్నిటితో ఉన్నటువంటి ఆ వీడియో సూపర్గా ఉంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇప్పటి వరకు వసుధార మేడం అయితే గుప్పెడంత మనసు సీరియల్ అనంతరం ఎలాంటి సీరియల్లోనూ యాక్ట్ చేయలేదు. అయితే rishi సార్ తీర్థరూపతండి వారికి మూవీ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళిద్దరి కాంబోలో నెక్స్ట్ ప్రాజెక్ట్ వస్తుందని మనం కూడా వెయిట్ చేయొచ్చు. ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ కల్లా వీళ్ళిద్దరి కాంబోలో సరికొత్త సీరియల్ రావాలని మనం కూడా కోరుకుందాం. నిండు మనసులు అనే సీరియల్ కాకపోయినా గుప్పెడంత మనసు సీరియల్ టూ అంటూ వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి త్వరలోనే వాళ్ళిద్దరికి సంబంధించిన అప్డేట్ రావాలి మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.